హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది పోలిపాడ్యం ముందు రోజు నైట్ అనమాట. కొంచెమే షూట్ చేశాను, మొత్తం అయితే వీడియో షూట్ చేయలేదు. నైట్ ముందు రోజు అన్నీ నీట్గా కడిగేసి క్లీన్ చేసి ముగ్గులో పెట్టుకున్న తులసమ్మకి రెడీ చేసేసాను. అలాగే ఇంట్లోనే <laughs> వదలడానికి అని చెప్పేసి గంగా, యమున నది, సరస్వతులు కూడా రెడీ చేసేసాను. ఇంకా ముగ్గులన్నీ పెట్టుకొని రెడీ చేసుకున్న తర్వాత నైట్ ఒత్తులన్నీ తడుపుకొని ఉంచుకున్నాను. ఉదయం లేచి అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ గౌరీదేవిని పెట్టాను, ఒక పక్క విఘ్నేశ్వరుడు పెట్టాను. గౌరీదేవికి తాంబూలం పెట్టి ఈరోజు ఉసిరికాయ దీపం పెడితే చాలా మంచిదని చెప్పేసి ఉసిరికాయ దీపాలు మామూలు రెగ్యులర్గా ఎలా దీపం పెట్టుకుంటామో అలా దీపం పెట్టుకొని, అలాగే గంగామాత గంగాభవానికి కూడా ఒక దీపం అయితే అరేంజ్ చేశాను. అంటే రెండు వైపులు పెట్టినా కూడా ప్లేస్ లేక రెండు వైపులు పెట్టాను, కానీ ఒక దీపమే అరేంజ్ చేశాను అనమాట. అంటే ఒత్తులు ఎలా రెడీ చేశానంటే ఈ నెల రోజులు అనమాట. నెల రోజులు మనం పడవలో అదే తెప్పలు వదలాల్సిన పని ఏం లేదు. లాస్ట్ రోజు ఒక్కసారిగా మనం చేసుకోవచ్చు. 30 అంటే రోజుకు రెండేసి దీపాలు చొప్పున 30 రోజులు కాబట్టి, 31 రోజు కాబట్టి మొత్తం 64, 31 31 అలా పెట్టుకున్నాను. 62 లెక్క పెట్టేసి నేనేం చేశానంటే అవి కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, మనం పూజ చేసే కొబ్బరి చెప్పులు, వాటిలో కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఆ ఒత్తులు నెయ్యిలో ముంచినవి అందులో పెట్టేశాను. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా అతను నేను కలిసే పూజ చేశామండి. అంటే ఈరోజు ఒక్కరోజు మనము పడవలు వదిలినా సరే కార్తీక మాసం చేసినంత పుణ్యం వస్తుందని చెప్పేసి ప్రతి ఇయర్ అతను నేను కలిసే చేస్తాము. కాస్త కొంచెం లేట్ అయింది, కొంచెం అతని హెల్త్ కొంచెం బాగా జలుబు అది జ్వరంగా ఉందని కొంచెం లేట్గా లేపాను అనమాట. నీరుడైతే 4 కల్లా తెప్పలు అనేది వదిలేసాము. ఈ సంవత్సరం 4:30, పావుతక్కువ 5 అయిపోయింది. ఇంకా గౌరమ్మ దగ్గర పూజ చేసుకొని, వినాయకుడి దగ్గర పూజ చేసుకొని, ఇవన్నీ చేసేసి ఉసిరి దీపాలన్నీ వెలిగించేసరికి మాకు 4:30, పావుతక్కువ 5 అయిపోయింది. ఇంకా దీపాలన్నీ పడవలో అదే తెప్పలు అది వదలడం, అంటే అందరం కలిసి పూజ చేసుకున్నాం. అత్తగారు, మా అయ్యగారు, నేను, ఇతను కలిసి పూజ అయితే చేసుకున్నాము. అన్నీ పూజ చేసుకొని నేను అతను విఘ్నేశ్వరుడు చేస్తారు, నేను గౌరీదేవికి చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇంకా కొంచెం విఘ్నేశ్వర అష్టోత్తరం చదువుకొని, గౌరీదేవి కొంచెం మంత్రాలు అయితే చదువుకొని పూజ అయితే చేస్తాను. ఇంకా గంగా భవానీ దగ్గర దీపం అయితే పెట్టేసి అమ్మవారికి పసుపు కుంకుమ కొంచెం పువ్వులు ధూపం అది ఇచ్చేసి అప్పుడు మనం తెప్పలు అనేది వదులుతామన్నమాట. నేను సింపుల్గా ఇలా చేసుకుంటున్నాను, పెద్ద పెద్ద పూజలు అయితే నాకు తెలియదు. కానీ ఈరోజు ఉసిరికాయ దీపం అది పెడితే చాలా మంచిదని చెప్పేసి, ఉసిరికాయ గురించి ఎందుకు అంత మంచిది ఉసిరికాయ దీపం అని అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఉసిరికాయ అనేది అమృత ఫలం అని అంటారండి. ఎందుకంటే మనకి అమృతం చిలికేటప్పుడు రాక్షసులకు దేవతలకు యుద్ధం జరిగిన తర్వాత ఆ మోహిని అవతారం వచ్చి రాక్షసులకును దేవతలకి అమృతం పంచేటప్పుడు ఒక అమృతం చుక్క భూమి పైన పడి కొన్ని చుక్కలు పడి అక్కడక్కడ ఉసిరికాయ చెట్లు అనేవి వచ్చాయన్నమాట. ఉసిరికాయ చెట్లు ముగ్గురు దేవతలు ఉంటారండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు ఉంటారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి కింద మనం పిక్నిక్ అదే భోజనం చేసినా మంచిదంటారు. ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా చాలా మంచిది అంటారు. ఉసిరికాయ చెట్టులో మొత్తం దేవతలు అందరూ ఉంటారంట. కిందన ఈశ్వరుడు అనుకుంటాను, సెంటర్లో విష్ణుమూర్తి, పైన బ్రహ్మదేవుడు, కొమ్మలు, ఆకులు, రుసులు, అలాగే దేవతలు అంతంట ఆ ఉసిరికాయలు అని ఉసిరి చెట్టుకని ఉన్న స్టోరీ అది. అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి చెప్పాను. నాకు తెలిసింది చిన్నదైతే షేర్ చేశాను. ఉసిరికాయ దీపం అందుకు అంటే అమృత ఫలం కాబట్టి దాని మీద దాన్ని దీపం పెట్టినా సరే, దాని చెట్టు కింద దీపం పెట్టినా సరే అంత పుణ్యం, సకల దేవతలు పూజించిన ఫలితం మనకు వస్తుందని అంటారు. నేను మొన్న కార్తీక సోమవారం వెలిగించాను, అలాగే ఇప్పుడు కూడా వెలిగించాను అనమాట. ఇంకా ఈ ఇయర్కి ఇంకా ఈ ఉసిరికాయలు కూడా తినొచ్చంటండి. చాలామంది తినకుండా పారేస్తున్నారు, అది వేస్ట్ అవుతుంది. ఇది కూడా తినొచ్చు మనం ఏదో రకంగా అనమాట. అంటే పచ్చడి కింద చేసుకుంటారా లేకపోతే ఊరబెట్టుకొని తింటారో మీ ఇష్టమే, కానీ ఫుడ్ దేవుడు ప్రసాదం ఏది వేస్ట్ అవ్వకూడదు. 90% మనం తినేయాలి, లేదా ఒకరికైనా పెట్టైనా పెట్టేయాలి. నేను ఏ ప్రసాదం చేసినా కొంచెం కొంచెమే చేస్తాను. ఒకవేళ తినంది అనుకోండి దేవుడి మట్టుకు పెట్టేసి జస్ట్ ఇలా నోట్లో వేసుకోవడానికి అలా అవుతుంది అనమాట. ఇంకా తమలపాకులు అవంటే నేనైతే <laughs> తినలేము, కానీ ఆవుకో ఏదనుకో పెట్టేస్తాను. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత అందరం అంటే టైం అయిపోతుందని అత్తగారులకి అటు సైడ్ అంటే ఒకే పళ్ళెంలో వదలడానికి అవ్వదు, ఎందుకంటే అన్నీ అక్కడక్కడ గుద్దేసుకున్నట్టు ఉంటాయి కాబట్టి, అంటే ఇరుగ్గా ఉంటుంది కదా పళ్ళెం అనేది, ఇరుగ్గా ఉండడం వల్ల అన్నీ గుద్దేసుకున్నట్టు ఉంటాయని వాళ్ళకి సపరేట్గా ఒక పల్లె అక్కడ ఒకటి సపరేట్గా రెడీ చేశాను, మాకు ఒకటి సపరేట్గా రెడీ చేశాను అనమాట. ఈ సంవత్సరం పిల్లలు ఏం విడిచిపెట్టలేదు. పిల్లలది నాది, ఇతనిది ఇతను విడిచిపెట్టుకున్నారు, నేను పిల్లలది కలిపి నాది కలిపి విడిచిపెట్టాను అనమాట. కొబ్బరి చిప్పల్లో 62 ఒత్తులు అతనిది నాది సపరేట్, ఎందుకంటే లాస్ట్ వరకు చాలా బాగా కాలుతాయి. అది మనం అంటే ములగదు, వాటర్ వెళ్ళదు కాబట్టి 3 ఒత్తులు సపరేట్గా పిల్లలిద్దరికీ పెట్టాను అనమాట. విఘ్నేశ్వరుడికి ఒక ఒత్తు కూడా మనం విడిచిపెడతాము. ఇలా గౌరమ్మకి అందరికీ చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. వీలైతే మీకు తాంబూలాలు ఇచ్చుకోవచ్చు, నేను తాంబూలాలు ఏమి ఇవ్వలేదు ఇయరు. ఇలా పూజ చేసుకొని అయిపోయిన తర్వాత ఇంకా పోలిపాడ్యం నేను కథ అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎలా పూజ చేసుకుంటున్నా పోలిపాడ్యం స్టోరీ కూడా నేను చెప్పుకుంటాను కాబట్టి అది కూడా నాకు తెలిసింది మీతో షేర్ చేస్తాను. షార్ట్ కట్లో తెంపేస్తాను, ఎక్కువ టైం వేస్ట్ చేయలేండి.
పోలిపాడ్యం ఎందుకు చేసుకుంటారు కార్తీక పౌర్ణమి అయిన తర్వాత అంటే, ఒక చాలా కయ్యాలసూరి అత్తగారు ఉండేవారు. ఆవిడకి ఆరుగురు ఏడుగురు కోడళ్ళు ఉండేవారు అనమాట. అందరూ చాలా డబ్బు ఇంటి నుంచి వచ్చారు. ఒక్క కోడలు మాత్రం చాలా అంటే పోలి అనే అమ్మాయి అనమాట ఆ అమ్మాయి పేరు. ఆ పోలి అనేది చాలా పేద ఇంటి నుంచి వచ్చింది. అలాగే చాలా అందంగా ఉంటుంది. అంటే కొడుకు మాట అతను లవ్ చేశాడు అనమాట అమ్మాయిని, పోలి అనే అమ్మాయిని లవ్ చేసి తల్లి ఏంటంటే కొడుకుని బాధ పెట్టలేక పెళ్ళి చేసింది. కానీ ఆమెకు ఒక పనిదానిలాగా ఉంచేదన్నమాట. ఏ ఫంక్షన్లో వచ్చినా ఏదొచ్చినా ఆమెకు బయట పెట్టేది కాదు, తన కోడలని ఎవరికి పరిచయం చేసేది కాదు, వంటగదికి పరిమితం చేసేది. అలా అవుతున్న చాలా హింసలు పెట్టేవారు వీళ్ళు ఆరుగురు కోడళ్ళు, ఈ అత్తగారు, ఈ కయ్యాలసూరు అత్తగారు వెళ్ళి శుభ్రంగా రోజు కార్తీక మాసం అంతా నదికి వెళ్ళి దీపాలు వదలడం, పూజలు చేసుకోవడం ఇలా అన్నీ చేశారు. ఈ పోలి కూడా ఇంట్లో తనకి ఎంతవరకు వీలైతే అంతవరకు భక్తితో ఇంట్లో పూజ చేసుకుంటుందంట.
చేసుకున్నప్పుడు ఏమైందంటే లాస్ట్ రోజు పోలి పాడ్యం వచ్చింది కదా, ఆ రోజు ఏం చేశారంటే ఈ అత్త కోడళ్ళు అందరూ కలిసి పోలీకి ఎలా పూజ చేస్తుందో చూద్దామని చెప్పేసి నెయ్యి, ఒత్తులు, పూజకు సంబంధించినవన్నీ దాచిపెట్టేశారు. ఇవన్నీ దాచిపెట్టిస్తే ఎలా చేస్తాను, పుట్టుడు పని ఉంది, ఇవన్నీ ఎలా చేసుకుంటాను ఏంటని పోలి ఆలోచించి, ఇప్పుడు వెన్న ఉంటుంది కదా మనకి, పాలు మీగడ మీద వెన్న ఉంటుంది, ఆ వెన్నతో ఒత్తులు నెయ్యి చేసుకుంది. అంటే వెన్నతో కూడా కాలుతుంది కాబట్టి వెన్న నెయ్యి చేసుకొని పత్తితో ఒత్తులు చేసేసి తనకి ఇంటి దగ్గర ఒక చిన్న నుయ్యిలో అనుకుంటా, నూతిలో ఆ తులసమ్మకి పూజ చేసుకొని నూతిలో ఆ దీపం వదలడమో లేకపోతే చిన్న దాంట్లో వదలడమో నేను మర్చిపోయాను, లాస్ట్ ఇయర్ అయితే గుర్తుంది. అందులో వదిలేసి పూజ అది బాగా చేసుకున్నది. చాలా చాలా బాగా చేసుకుందంట. ఆ ఆరుగురు అత్త కోడళ్ళ కన్నా, ఆరుగురు కోడళ్ళు ఒక అత్త కన్నా ఈమె చాలా భక్తితో చాలా శ్రద్ధగా చేసిందంట. చేసి అందరికీ గొప్పగా చెప్పింది, మేము ఇలా పూజలు చేసాం, ఇలా పూజలు చేసామని చెప్పుకుంటూ వచ్చిందంట ఈవిడ. అయితే వచ్చిన తర్వాత ఇంకా స్వర్గం నుంచి బంగారు రథం, స్వర్గంకి వెళ్ళడానికి బంగారం రథం వస్తుంటే ఈ అత్త ఉంది కదా, ఈ కయ్యాలసూరి అత్త నా కోసమే మా కోడళ్ళ కోసమే వచ్చిందని చెప్పేసి అందరితో చెప్తుంటుంది. తీరా వచ్చేసరికి పోలి దగ్గరికి వచ్చి అది ఆగుతుంది అనమాట. ఆ అమ్మాయి పేరు ఈ పోలి దగ్గరికి వచ్చి ఆగుతుంటే వీళ్ళు ఏం చేస్తారు, పోలి దగ్గరికి వస్తే వీళ్ళు ఈ ఆరుగురు అత్త ఆరుగురు కోడళ్ళు అత్త కూడా ఆ రథం ఎక్కడానికి చూస్తే అక్కడ ఉంటారు కదా రథంలో భటులోనే అదే దేవకన్యలు ఉంటారు కదా, దేవతా స్వరూపులు, వాళ్ళ ఏమో వీళ్ళని తోచేస్తారు అనమాట. వీళ్ళని తోసేసి పోలినొక్కదాన్నే తీసుకెళ్తారు. అందుకు అంటే మనం ఎంత గ్రాండ్గా చేసాము ఎలా చేసామనేది కాదు, ఎంత భక్తితో చేసామనేది. పోలి ఎంత భక్తితో చేసింది కాబట్టి వీళ్ళు ఎంత ఎదవ పని చేసినా ఎంత నాటకం ఆడినా తనకి చక్కగా అంటే పోలిపాడ్యం ఎంత భక్తితో చేసింది కాబట్టి తనకి ఎటువంటి స్వార్థం లేకుండా డైరెక్ట్గా దేవకన్యలే వచ్చేసి దేవదూతలే వచ్చి ఆమెకి పోలి స్వర్గానికి అయితే తీసుకెళ్లారు. అందుకే అంటారనమాట, కార్తీక మాసం అంతా చేయకపోయినా పోలిపాడ్యం రోజైనా పూజ చేసుకుని పడవలు అది వదిలితే ఈ సంవత్సరం అంతా చేసిన పుణ్యం వస్తుంది అది ఇది అని చెప్పేసి అంటారు. కానీ ఎంత పుణ్యం వచ్చినా ఏది వచ్చినా మెయిన్ భక్తి అనేది ఇంపార్టెంట్ అండి. మనం ఎంత భక్తితో చేసామనేది చూసుకోవాలి, ఏది వీలైతే అదనమాట. అలా అని చెప్పేసి మిగతాదంతా ఏం చేయకూడదు. నాకు తెలిసిన చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేశాను. ఇంకా పోలిపాడ్యం రోజు ఇంట్లో ఫస్ట్ పడవలు అదే తెప్పలు వదిలేసిన తర్వాత ఇంట్లో పూజ అది చేసుకొని ఇంకా పిల్లలకి స్కూల్ వేడి నీళ్ళు అది పెట్టేసి అప్పుడు మేము గుడికైతే వెళ్ళాము. ఫస్ట్ శివాలయంకి వెళ్ళి అక్కడ స్వామిని దర్శనం చేసుకొని కొంచెం పాలు ప్యాకెట్ అది ఇచ్చేసి పూజ అయితే అయిపోయింది. ఆ తర్వాత సరే శుక్రవారం కదా ఎందుకైనా మంచిది ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుందాము అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. అనుకోకుండా స్వామికి చక్కగా అభిషేకం చేస్తున్నారండి. చందనము, మేము వెళ్ళేటప్పటికి చందనం నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు. చాలా చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. ఫస్ట్ అంతా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఎవరైనా తిడతారేమో నా భయంకి. కానీ ఒక అతను తీసిన తర్వాత నేను వీడియో అనేది షూట్ చేశాను, అందుకే చిన్న బిట్ యాడ్ చేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇన్నాళ్ళు నేను లలితాదేవికి ఒక ఫోటోకే పూజ చేస్తున్నాను అనుకున్నాను. అంటే ఎందుకంటే శ్రీచక్రానికి కూడా చేస్తున్నానండి. ఆ విషయం నాకు నిన్న అర్థమైంది. ఎప్పుడు ఎక్కువ పూలతో పూజ చేయడం, అలాగే ఎక్కువ దండ పెట్టడం వల్ల అమ్మవారి పాదాల దగ్గర శ్రీచక్రం అనేది ఉంది. పంచలోహాలదనే కాదు, ఫోటో దగ్గర ఉన్నది కూడా చేసిన శ్రీచక్రమే కదా అని చెప్పేసి నేను అనుకున్నాను నిన్న. చాలా చాలా బాగా లలితాదేవి పూజ 15 వారాలు అయితే పూర్తి చేసుకున్నాను. అది కూడా ఆల్రెడీ చూశారు స్టార్టింగ్ అంతా, అంటే నా డైలీ రొటీన్లో అవుతా మీతో షేర్ చేస్తున్నాను. అది కూడా చూశారు. అమ్మవారికి ఇన్ని రోజులు అనుకున్నాను పంచలోహాలతో చేస్తున్న శ్రీచక్రం పూజ అని చెప్పేసి. అలాగే కుంకుమ కింద మీరు చూసేలేదు, మీకు వీడియో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. కుంకుమ అంటే వీడియో కాదు, ఫోటో యాడ్ చేస్తాను. ఒక పార్వతీ పరమేశ్వరులాగా చిన్నగా అలా అనిపించింది ఫోటో అనేది, అది కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. అంటే ఈ వంటల్లో అట్లా యాడ్ చేయనులేండి, బాగుండదు. ఇప్పుడు యాడ్ చేస్తాను. అంటే మళ్ళీ సాయంత్రం వారాహిమాత పూజ చేస్తాను కదా, అప్పుడు ఆ పిక్ అనేది యాడ్ చేస్తాను. అది అయిపోయిన తర్వాత లలితాదేవి పూజ అయిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏంటంటే ఈరోజు పోలీసు పాడ్యం కాబట్టి చాలామంది ఏంటంటే పులిహార బూరెలు అన్నీ చేస్తారు. నేను ఎప్పుడూ చేయలేదులేండి, యథావిధిగా దేవుడికి దీపం పెట్టుకున్నంత వరకే తప్ప నేను ఇంక ఇవేమీ చేయలేదు, ఇవేమి చేయను కూడా, నాకు అది తెలియదు. నేను ఎప్పుడు ఈ పూజ చేయలేదు. అత్తగారు ఉన్నారు కాబట్టి ఆమె అయితే చేశారు. అంటే చేయమని అంటే పులిహోర ఊర్లు ఇవన్నీ ఒక్కొక్కటి చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ దేవుడి వెరుగు, ఇవన్నీ క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోకకు వస్తుంది మనకి. బూర్లు అవన్నీ తినడానికి బాగానే ఉంటుంది, ఇవన్నీ క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోకకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అది అయిన తర్వాత బూరెలు అయితే వేస్తున్నాము. ఈ బూరెలు ఏంటంటే అత్తగారు తోపు అనేది పల్చగా కలిపేశారు. ఈ బూరెలకి ఇలాగే ఉండాలన్నారు కానీ బోల్డు తోకలు అయితే వచ్చేస్తున్నాయి ఆ బూరెలకి. సరే అని చెప్పి అయితే ఏంటి ఇలా ఎలా ఎలా చేస్తున్నానంటే, ఆయిల్ మనం కొంచెం వేసేటప్పుడు ఒక సైడే బూరి కానీ గారి కానీ ఏదైనా వేగుతూ ఉంటుంది. జస్ట్ అది తిప్పడానికి వీలైనంత వరకైనా కొంచెం అది వేగాలి కదా, అందుకు నూనె పైనుంచి ఇలా ఇలా కొంచెం వేస్తే పైది అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది, తిప్పేటప్పుడు చెదిరిపోదు. మొన్న నేను రీసెంట్గా మా చరిష్మా హాఫ్ సారీ ఫంక్షన్ అయినప్పుడు మా పిన్ని మా అమ్మలు అక్కడ వంటలు చేసేటప్పుడు వాళ్ళు అలా వేసారన్నమాట. అది నేను అబ్జర్వ్ చేసి ఇప్పుడు వేసాను, నాకు ఒక కిటికీ తెలియదు, వాళ్ళు చేసింది చూసి నేను ఇప్పుడు మేము ఫాలో అయ్యాను అనమాట. బూరెలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇవన్నీ పెట్టేసి దేవుడి దగ్గర ఎలా అంటే ఇది ఎప్పుడు నేను చేయలేదు కాబట్టి దీని ప్రాసెస్ నాకు తెలియదు. బూరెలు పులిహోర పెట్టేసి ఒక దీపము పువ్వులు పెట్టేసి ఇలా మొక్కేశారు. నాకు తెలియదు కాబట్టి జస్ట్ నేను కూడా దండం పెట్టుకున్నాను. ఇంకా బూరెలన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అన్నీ క్లీన్ చేసేసుకొని కాస్త బట్టలన్నీ తడిపినవి మొన్న నైట్ తడిపినవి ఉంటే అన్నీ ఆరబెట్టేశాను. ఆరబెట్టేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మళ్ళీ అన్నం వండాను, కూర చేశాను. మధ్యాహ్నం లంచ్ అయిపోయి కాస్త మిషన్ పని తీసుకొని మిషన్ కుట్టుకున్న తర్వాత సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాడికి ట్యూషన్ దేబెట్టేసి వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసి ట్యూషన్ దేబెట్టేసి మళ్ళీ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని బయట గుమ్మం అంతా కడిగి అప్పుడు వారాహిమాత అయితే పూజ అయితే చేసుకున్నానండి. వారాహిమాత పూజ అయితే 13 వారాలు పూర్తయిపోయి ఇంకా అమ్మవారిది అయితే ఇంకా 3 అయితే ఉన్నాయి. ప్రతి వారం ఎలా చేసుకుంటున్నానో అలాగే మొన్న లాస్ట్ కాక అంత ముందుకు వారం నేను ఎలాగో వెళ్ళాను కదా వారాహిమాత టెంపుల్కి, ఆమె ఎలా చెప్పిందో ఆ పద్ధతిలో పూజ అయితే అంతా చేసుకున్నాను. పాడ్యం పూజల గురించి అయితే నేను ఇంకేం అనుకోలేదండి, చూద్దాము, అది నేనేం అనుకోలేదు. ఇలా లలితాదేవి పూజ వారాహిమాత పూజ అయితే చాలా చాలా బాగా అయిపోయిందండి. ఈ రోజంతా కూడా క్షణం తీరిక లేదు, అలా అని చెప్పేసి ఏ పని ఆగలేదు, అన్నీ చేసుకుంటూ వచ్చాను. పిల్లలకి ట్యూషన్స్ పెట్టి ఇంట్లో స్నాక్స్ టిఫిన్స్ అన్నీ అయిపోయాయి. అక్కడ క్లీన్ చేసి మిషన్ పని కూడా డన్గా చేసుకున్నాను. అంటే మిషన్ పని వీడియో ఏం తీయట్లేదు సంధి, ఇప్పుడు చూపించట్లేదు అంటే స్టాండ్ నాకు అక్కడ పెట్టడానికి అవ్వట్లేదు. అత్తగారు మాయగారు అక్కడే పడుకుంటున్నారు. నాకు అది స్టాండ్ పెట్టి తీయడానికి నాకు అవ్వకుంటుంది అనమాట. ఇన్ కేస్ వాళ్ళ కాళ్ళు ఏదో తగిలినా లేదా ఇది ఐరన్ కాబట్టి పడిపోయినా ఏదైనా ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి ఐరన్ స్టాండ్ అనేది అక్కడ పెట్టుకుంటున్నాను. అది వీడియో మీకు తీయలేకపోతున్నాను. అయితే చెప్పాను కదా, అమ్మవారు చిన్న శివుడు పార్వతిలో నాకు అంటే నా మనస్తృప్తికో తెలీదు, నా మనసు అలా అనిపించిందో తెలీదు, ఆ పిక్ యాడ్ చేస్తాను చూడండి. చూసారు ఆ పిక్లో చిన్న శివుడు పార్వతి పాతకాలం ఫోటోలా అనిపించింది. అది చిన్నది యాడ్ చేశాను చూడండి. ఇంకా ఈ వారం ఈ రోజుకైతే పూజలు అయితే ఇలా పూర్తయ్యాయండి. ఇలా జస్ట్ బయటకు వచ్చి చూసేసరికి ఒక్కసారిగా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. అంత నైట్ నేను వారాహి మాత ఏంటంటే ఇదివరకు 7 కల్లా చేసేసేదాన్ని, 7:30 కల్లా చేసేదాన్ని, పూజ చేసేసేదాన్ని. ఆమె అయితే నాకు చెప్పారు 7:30 దాటిన తర్వాత 11 లోపు ఎప్పుడైనా చేసుకోండి పూజ, చాలా మంచిది, అమ్మవారు మెలకువగున్న టైం అదని చెప్పారు ఆవిడ. నేనైతే 7:30కి పూజలు అన్నీ ఎలా రెడీ చేయడం ప్రాసెస్ అంతా చేసుకుంటాను. పూజ అంతా అయినప్పటికీ 8:30 ఇలా అవుతుందన్నమాట. పూజ అంతా అయ్యేసరికి 8:30 అవుతుంది. 8:30 అంతకు మించి 7కి స్టార్ట్ చేస్తాను. పూజలన్నీ ఎలా అంటే పూజకి అమ్మవారికి డెకరేషన్ చేసుకోవడం, ప్రసాదాలు చేయడం అన్నీ 7:30 7కి చేస్తే పూజ అంతా అయినప్పటికీ 8:30 అవుతుంది. బయటకు వచ్చి చూసరికి ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మీకు చూసారు కదా, అంత నైట్లో కూడా మేఘాలు అవి ఎంత బాగా. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని టిఫిన్ అయితే ఈరోజు కొంచెం గోధుమ ఉప్మా చేసేద్దాం, ఇంకేం చేయడానికి ఓపిక లేదని చెప్పేసి గోధుమ ఉప్మా ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకవన్నీ అయ్యేసరికి బాబు గారు ట్యూషన్ నుంచి వచ్చి వాళ్ళకి కూడా ఫుడ్ పెట్టేశాను. ఇదనమాట ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.